Hi friends, welcome to my channel. మా ఛానల్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదివరకు చేసుకుని వాళ్ళు ఈ వీడియోను చివరి వరకు చూడండి. పాలకూర మరియు దీంతో నేను మునగాకును కలిపి పప్పు చేసుకుంటున్నామండి. ఎందుకంటే మునగాకు సొంతగా తినడానికి కొంచెం ఇష్టపడని వాళ్ళు ఇలా ఏదైనా ఆకుకూరతో కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకే మేము మునగాకు మరియు పాలకూరతోటి కందిపప్పు అయితే వేసుకుంటున్నాం. ఈ కందిపప్పును కొంచెం సేపు ఒక చుక్క ఆయిల్ వేసి ఇలా వేయించుకొని దాంట్లోనే పచ్చిమిరపకాయలు వేసుకొని దాంట్లో మనం ముందుగా కోసి కడిగి పెట్టుకున్నటువంటి పాలకూర మునగాకు ఉంది కదండి, దాన్ని వేసి కుక్కర్లో వేసి పెట్టుకోవాలండి. కుక్కర్లో లేకపోతే మనము ముందుగా పప్పు కొంచెం ఉడికిన తర్వాత ఈ పాలకూర కానీ మునగాకు కానీ వేసుకోవచ్చండి. కుక్కర్లో అయితే అన్నీ ఒకటేసారి వేసుకోవాలి, తొందరగా ఉడికిపోతుంది. 3 విజిల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. దానికి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే కొంచెం పసుపు దానిలో మనం వేసుకోవాలండి. వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని దానికి సరిపడా నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది మనకు. దీన్ని మూత పెట్టుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోవాలి, తొందరగా ఉడికిపోతుంది. ఇలా కుక్కర్ మూత వేసేసుకొని అంతే, మనకు 3 విజిల్లు వచ్చి ఉడికిందండి. ఉడికిన తర్వాత దీన్ని కొంచెం ఒక స్పూన్తో కానీ ఇలా పప్పు గుత్తితో కానీ ఇలా వేంపుకోవాలి. అలా వేంపుకున్న తర్వాత దాన్ని తాలింపు వేసుకోవాలి. ఈ గిన్నెలో కొంచెం ఆయిల్ పోసుకొని 2 ఎండుమిర్చీలు, 2 పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, ఆవాలు, కొంచెం వెల్లిపాయ, ఇవన్నీ ఉల్లిగడ్డ వేసేసుకోవాలండి. ముందుగా కొంచెం జీలకర్ర ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పును కూడా వేసేసుకుంటున్నాడు. ఈ శనగపప్పు జీలకర్ర ఆవాలు కొంచెం గోలనివ్వాలండి. మునగాకు మాత్రం చాలా ఆరోగ్యానికి మంచిది. ఈ ఆకుకూరలు అనేటివి ప్రతి వారంలో మనము 2 సార్లు అయినా తినాలి. తింటేనే చాలా ఆరోగ్యానికి మంచిదండి, పిల్లలకైనా పెద్దలకైనా. ఇలా పిల్లలకు కూడా పప్పు పలసగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టడం మాత్రం మంచిదండి. ఇలా జీలకర్ర ఆవాలు గోలిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి, అలాగే మనము ముందుగా కోసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డ, కరివేపాకు వేసుకోవాలండి. కొంచెం ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో, మా అక్క వాళ్ళు ఇంగువ వాడతారు, నేనైతే వాడను. ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో కనుక అది ఇంగువ వేసుకున్నామండి. దానిలో కొంచెం ఆ పచ్చిమిరపకాయలు సరిపోదు అత్తయ్య అనుకుంటే అవసరం లేదు, మాకు సరిపోవు అనిపించింది కనుక మేము కొంచెం మిర్చి పౌడర్ అంటే మిరపపొడిని కూడా వేసుకున్నాము.
అలాగే కొంచెం ఎల్లిపాయను కూడా కొంచెం కచ్చపక్కగా దంచి వేసుకోవాలి. పప్పులో ఈ లూజుగా ఉన్నటువంటి పప్పులలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కొంచెం కచ్చపక్కగా దంచి వేసుకొని కొంచెం సరిపోను పసుపును కూడా వేసుకోవాలి. దీన్ని ఇలా కలుపుకొని పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసుకొని ఆ పప్పు అనేది దాంట్లో పోసేసుకుంటే అంతే, మనకు పాలకూర అలాగే మునగాకు పప్పు రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.